హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే కొబ్బరి శనగపప్పు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను కొబ్బరిని అయితే ఇలా తురిమేసుకున్నాను. తురిమేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకుని ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకుని అలాగే పసుపు కరివేపాకు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. శనగపప్పు అంతా ఉడికిన తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది కూడా వేసేసుకుని కొబ్బరిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. ఆ తర్వాత మీకు టేస్ట్ తగ్గ ఉప్పు కూడా వేసుకుని అలాగే కారం కూడా వేసుకోండి టేస్ట్ తగ్గట్టు. కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఫైనల్గా అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకుని కొబ్బరి శనగపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.